TV999 NEWS స్వాగతం. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తున్నటువంటి ఏపీ ఎస్పీడీసీఎల్ విద్యుత్ కార్మికులకు EPF కుటుంబ సభ్యుల యొక్క వివరాలు ఆన్లైన్లో అప్డేట్ చేయడానికి మరియు EPF విత్డ్రాకి సంబంధించినటువంటి కార్మికులు ఏదైతే నిధి దాచుకున్నారో పెద్ద ఎత్తున మోసాలు జరుగుతున్నట్లు కార్మికులు తెలియజేస్తున్నారు. విద్యుత్ యాజమాన్యానికి మరియు గుత్తేదారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కాంట్రాక్ట్ తీసుకుని మరి యొక్క గుత్తేదారుడికి ఇవ్వడం, అతను భారీ ఎత్తున జిల్లాలో డబ్బులు వసూలు చేస్తున్నట్లు విద్యుత్ కార్మికులు తెలియజేస్తున్నారు. ఒక కార్మికుడి దగ్గర కుప్పం నియోజకవర్గంలో 3500 వసూలు చేస్తున్నట్లు అభియోగం వస్తున్నాయి. Andhra Pradesh electricity contract employees association తరపున విద్యుత్ యాజమాన్యానికి మరియు విజిలెన్స్ వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ మోసాల పట్ల సమగ్రత విచారణ జరిపి కార్మికులకు న్యాయం చేసి వారి కుటుంబాలకు భరోసా ఇవ్వవలసిందిగా 3045 యూనియన్ తరపున కోరి ప్రార్థిస్తున్నామన్నారు.
కార్మిక సోదరులందరికీ విప్లవందనాలండి. ఏదైతే Andhra Pradesh electricity contract employees association రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మీటింగ్లు కండక్ట్ చేస్తున్నప్పుడు మా దృష్టికి పదే పదే ఈపీఎఫ్కి సంబంధించిన ప్రధాన సమస్య మీద కార్మికులందరూ కూడా తెలియజేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లందరికీ మరియు విద్యుత్ యాజమాన్యంకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైతే ఈపీఎఫ్కి సంబంధించి అప్డేట్ చేయాలి అంటే దాదాపు ఒక నేమ్ మిస్టేక్ కూడా 1000 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. అట్లా పేరులో తప్పున్నా, అదేవిధంగా ఈపీఎఫ్ మా సొంత డబ్బులు మా జీతంలో నెలవారీ జీతంలో మేము దాచుకున్నటువంటిది ఆ కొంత ఏదైతే డబ్బు ఉందో ఆ డబ్బు డ్రా చేసుకోవాలన్నా కూడా, మరియు ఆ ఏదైనా నేమ్ ట్రాన్స్ఫర్స్, అదేవిధంగా నేమ్ కొత్త కాంట్రాక్టర్ మాకు వచ్చినప్పుడు, కాంట్రాక్టర్ గారు వచ్చినప్పుడు యాడ్ చేసుకునేటప్పుడు కూడా ఇలా జరుగుతున్నప్పుడు ప్రతి దానికి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారనేది ప్రధానంగా జరుగుతుంది. మేము నిన్న కుప్పం వెళ్తే కూడా కుప్పంలో కూడా మొత్తం దాదాపు 40 సబ్స్టేషన్లు ఒకే కాంట్రాక్టర్ దగ్గర ఉంది. ఆ కాంట్రాక్టర్ గారికి కాల్ చేస్తే అతనేమన్నాడంటే, నేను అసలు ఎక్కడా కూడా డబ్బులు తీసుకోలేదన్నారు. మరి కాంట్రాక్టర్ గారు కాంట్రాక్ట్ లేబరు మధ్యలో మళ్ళీ ఇంకొక ఆడిటర్ని పెడుతున్నారు. ఈ ఆడిటర్లు ఎవరైతే ఉన్నారో మదనపల్లికి సంబంధించి ప్రధానంగా ఒక పేరు అయితే వినపడుతుంది. దాన్ని విజిలెన్స్ వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. విద్యుత్ యాజమాన్యానికి కాంట్రాక్టర్ గారు అందరూ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు రావాల్సినటువంటి ఈపీఎఫ్లో ఆ పేరుకు సంబంధించినటువంటి కానీ ఇన్సూరెన్స్ కానీ పూర్తి స్థాయిలో కాంట్రాక్టర్ గారు మిమ్మల్ని సూపర్వైజర్గా పెట్టిన దాని ప్రధాన కారణమే మాకు ఇవన్నీ చేయడం కోసమే. మళ్ళీ మీరు ఇంకొక దళారును పెట్టి, ఇప్పటికే మేము ఒక దళారీ వ్యవస్థలో బాధపడుతున్నాం, మళ్ళీ మీరు ఇంకొక దళారులను పెట్టి ఇది చాలా పెద్ద ఎత్తున జిల్లాలో ప్రధానంగా కార్మికులందరూ కూడా మోసపోతున్నారు. దయచేసి విజిలెన్స్ వారికి అదేవిధంగా విద్యుత్ యాజమాన్యానికి కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఇది అరికట్టాలని చెప్పేసి కూడా Andhra Pradesh electricity contract employees union తరఫున మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. Thank you. జై హింద్.